Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు గదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇక్కడ తండ్రి, ఇప్పుడు మనం రోజు ప్రార్థన చేస్తున్నాం కదండి. ప్రతి ఒక్కరు ప్రతిరోజు ప్రార్థన అవసరతలు పెడుతున్నారు. నా దగ్గరే కాదు, వేరే వేరే ఛానల్స్ దగ్గర, వేరే వేరే మీరు చర్చికి వెళ్ళే దగ్గర, ఇంకా మీకు ఎంతమంది తెలిస్తే అంతమందితో కూడా మీ ప్రాబ్లమ్స్ అనేవి షేర్ చేసుకుంటున్నారు. ప్రార్థనలో పెట్టమని చెప్తున్నారు. అంటే ఏమో ఎవరే ఇంతమందిలో నా తండ్రి నా సమస్య ఇంతమందికి చెప్పాను, ఇంతమంది నా తండ్రి పాదాల దగ్గర పెడుతున్నారు, ఒక్కళ్ళ ప్రార్థనైనా తండ్రి వినకపోతాడా, నా సమస్యకి పరిష్కారం పంపించకపోతాడా అనే ఆశ కదా. అయితే ప్రార్థన అవసరతల్లో ఎక్కువ ఎక్కువ శాతం మీరు ప్రార్థన అవసరతలు పెట్టిన కమెంట్ రూపంలో పెట్టినవి ఎక్కువ శాతం నా కుటుంబంలో ఉన్న వాళ్ళని, నా పిల్లల గురించి ప్రార్థన చేయండి, నా భర్త మారు మనసు పొందాలి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి, నా అప్పులు తీరాలి, నా ఆర్థిక సమస్యలు తీరాలి, ఇదే చెప్తున్నారు ఎక్కువ శాతం. భలే ఆ మాట భలే బాధ కలిగించింది. ఎప్పుడు ఇక నాది, నా ఇల్లు, నా బిడ్డలు, నాకు ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకోవాలి, నా బంగారం నా తాకట్లో ఉంది, అది ఇడిపించుకోవాలి, నా కూతురు పెళ్లి చేయాలి, ఇదే ఆలోచిస్తున్నాం. కానీ ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? మిమ్ము వలె నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. మరి మీరు పొరుగు వారితో సమాధానంగా ఉంటున్నారండి? మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? అదే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. మనం ఎవరైతే మనకి శత్రుత్వం ఉందో, ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలంట. నేను వాళ్ళతో సమాధానంగా ఉంటాను సిస్టర్, అయినా సరే వాళ్ళు ఎందుకో అంత మంచి మనుషులు కాదు, అసలు వాళ్ళ హృదయం మంచిది కాదు అసలు అని మనం వింటా ఉంటాము, మనం చెప్తా ఉంటాం కదా. కానీ ఇక్కడ తండ్రే ఏం చెప్తున్నాడు? నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. అందరి మీద తండ్రి సూర్యుని కాంతి ఉదయింపజేస్తున్నాడు కదా, తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు కదా, చెడ్డవారి మీద మంచివారి మీద. అంటే మనం కూడా ఎలా ఉండాలి? మనల్ని ద్వేషించే వారి గురించి మనం ప్రార్థన చేయాలి. మన అవసరతలే కాదండి, ఎప్పుడు మన పక్కింటోళ్ళు, మన ఎదురింటోళ్ళు, మన పొరుగు వారు, మన కొలీగ్స్ ఉంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు చెప్తా ఉంటారు. వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చెయ్యమని తండ్రి చెప్తున్నాడు. ఏ కామెంట్లో చూసినా ఎక్కువ శాతం ఇదే పెడుతున్నారు. నా కుటుంబం, నా పిల్లలు, నా బిడ్డల చదువులు, నా ఆరోగ్యం, నా కుటుంబంలో ఉన్న వాళ్ళ ఆరోగ్యం, నా ఆర్థిక సమస్యలు, నా అప్పులు, ఇదే పెడుతున్నారు. కానీ అరే ఇదిగో నా పొరుగు వాళ్ళు, మరి వాళ్ళు ఫలానా సమస్యల్లో ఉన్నారు సిస్టర్, మరి వారి గురించి కూడా ప్రార్థనలో పెట్టండి, ఫలానా వాళ్ళు ఫలానా సమస్యలో ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ప్రార్థనలో పెట్టండి అని ఎవరో ఒక్కళ్ళే పెడుతున్నారు. ఒక బ్రదరే పెట్టాడు ఎప్పుడో ఒకసారి, మాకు తెలిసిన వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతున్నారు సిస్టర్, వాళ్ళు అన్యులు, కొంచెం వాళ్ళ గురించి కూడా ప్రార్థనలో పెట్టండి, నేను చెప్తున్నాను దేవుని ప్రేమ, దేవుని మీద ఆధారపడమని ప్రార్థన చేసుకోమని, మీరు కూడా పెట్టండి అని చెప్పారు. అట్లా ఎప్పుడు మన గురించి మనం, ఇప్పుడు మన యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఆయన గురించి ఆయన ఆలోచించుకున్నట్టయితే మనకి పాప క్షమాపణ అనేది ఉండేదండి? మనం చేసిన తప్పులకి క్షమాపణ అనేది ఉండేదా? అస్సలు ఉండేది కాదు కదా. అంత గొప్ప సర్వ సృష్టికర్త తండ్రి మన మీద నా బిడ్డ కాదు, ఇరుగు పొరుగు వారు నా బిడ్డలు, ఇంకా నా బిడ్డలు వాళ్ళు పాపంలో పడిపోతున్నారు అని మన మీద జాలిపడి కనికరపడి తండ్రి ఎంతగానో ప్రేమించిన తండ్రిని, కుమారుణ్ణి మన కోసం మామూలు మనిషిగా పంపించాడు కదా. ఎందుకు? పాప క్షమాపణకి బలియాగం అవ్వాలి. బలియాగం ఎవరిని చేస్తారంటే బలి ఎవరిని అర్పిస్తారు? ఒక గొర్రె పిల్లని బలి అర్పిస్తారు. గొర్రె పిల్ల రక్తంతో పాప క్షమాపణ కలిగిద్దని. ఆ రక్తం అనేది మన రక్తంతో మన రక్తం తండ్రికి మనసు ఒప్పుకోక, లేదు నా బిడ్డల కోసం నా సొంత కుమారుడే రక్తం చిందిస్తాడు అని మన మీదున్న ప్రేమ. అసలు ఆ ప్రేమే గనక లేకపోతే మన మీద మనం ఇరుగు పొరుగు లెక్కే కదా. సొంత కుమారుడిని మన కోసం పంపించాడు తండ్రి. మనమేమో ఎప్పుడు మన కోసం, మన బిడ్డల కోసం, మన అవసరతల కోసం, ఇదే మన ప్రాబ్లమ్స్ కోసం వాటి గురించే ఎక్కువ ప్రార్థన చేస్తున్నాం. అది కరెక్ట్ కాదు అని తండ్రి చెప్తున్నాడు. మన పని మన బిడ్డలకి ఆల్రెడీ మన తండ్రి కృప మనకు తోడుగా ఉండింది. మనకు సమస్యలు వచ్చినా కూడా తండ్రి ఖచ్చితంగా సమస్యల నుంచి మనల్ని సరిచేస్తూ ఉంటాడు, సమస్యలు తీసేస్తూ ఉంటాడు. మరి ఎప్పుడు మన గురించే తండ్రి దగ్గరనే తండ్రిని అడుగుతూ ఉంటే తండ్రి మనసు ఎలా ఉండిద్దంటారు? ఒకసారి ఆలోచించండి. అందుకే తండ్రి మనతో చెప్తున్నాడు, మీరు మిమ్మును ప్రేమించిన వారినే ప్రేమిస్తే మీకేమి ఫలం కలిగిద్ది? ఇప్పుడు మనతో సమాధానంగా ఉన్న వాళ్ళనే, చర్చికి వచ్చే వాళ్ళతోనే మనం సమాధానంగా, చర్చికి రానోళ్ళతో మనం అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అన్నట్టు ఉంటే ఇది ఏం ఉపయోగం అని ఇక్కడ తండ్రి మాట్లాడుతున్నాడు, నా మాట కాదండి. అందుకే మన మందిరానికి వచ్చే వాళ్ళతో సమాధానంగా ఉండాలి, మనం ఇంటి దగ్గర కూడా ఇంట్లో వాళ్ళతో సమాధానంగా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో కూడా. అందుకే తండ్రి బాలుడుగా ఉన్నప్పుడు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని వాక్యం మనం చదువుకుంటాం కదా. దేవుని దయలో ఉండాలి మనం, మనుషుల దయ కూడా మనకు ఉండాలంట.
దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. అలా పెరిగాడు యేసు ప్రభువారు. మరి మనం ఎలా పెరగాలి? మన బిడ్డలను ఎలా పెంచాలి? అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు క్షేమంగా ఉండు, నీకు పెట్టింది నువ్వు మాత్రమే తిను, నువ్వు నీ దగ్గర ఉన్నది ఎవ్వరికి ఇవ్వద్దు అని అలా చెప్తున్నామా? లేకపోతే ఎవరన్నా మీ వాళ్ళు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ తెచ్చుకోకపోతే వాళ్ళకు కూడా హెల్ప్ చేయి, వాళ్ళకి ఏదన్నా లేకపోతే పెన్సిల్ ఎరేజర్ ఏదన్నా లేకపోతే నువ్వు ఇవ్వు నానా అని చిన్నప్పటి నుంచే వాళ్ళని మనం పెంచుతున్నామా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా మంది ఇదే కామెంట్ పెడుతున్నారు, చాలా బాధగా ఉంటుంది. ఎప్పుడు మన కుటుంబాలు, మన పిల్లలు, మన సంతోషం, మన సమస్యలు కాదండి. మనం ఎప్పుడైతే పక్కనోళ్ళ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తామో, వాళ్ళ సమస్యలు కూడా నా సమస్యే అని ఎప్పుడైతే మనం బాధపడడం, ఫీల్ అవ్వడం నేర్చుకుంటామో అది తండ్రికి ఇష్టం. ఒకవేళ ఈ విషయంలో కూడా మీరు దారి తప్పుతున్నారేమో గుర్తు చేసుకోండి. అన్ని విషయాలు నేను పర్ఫెక్ట్గా ఉంటాను సిస్టర్, కానీ పలానా వాళ్ళతో మాత్రం నేను మాట్లాడను, పలానా వాళ్ళ అసలు నాకు వాళ్ళ ఊసే ఎత్తొద్దు నా దగ్గర అని కొంతమంది మన పెద్దోళ్ళు చెప్తా ఉంటే వింటా ఉంటాం కదా, అసలు వాళ్ళ ఊసే నాకొద్దు, నాకు అక్కర్లేదు అని ఎప్పుడో జరిగిపోయిన విషయాలు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే దేవుని వాక్యం వాళ్ళకి తెలియదు, కానీ మనకు తెలుసు. మనం ప్రతిరోజు చదువుతున్నాం, ధ్యానిస్తున్నాము. కానీ వాళ్ళు చేసిన తప్పే మనం చెయ్యొచ్చా? చెయ్యొద్దు అని తండ్రి చెప్తున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారిని ప్రేమిస్తే, చర్చికి వచ్చే వాళ్ళతోనే మనం సమాధానంగా ఉంటే, చర్చికి వచ్చినప్పుడే మనం ప్రేమగా ఉంటే మనకేమి ఫలం, మనకి ఏమి లాభం? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రమే వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. అందుకే అలా చేయొద్దు అంటాడు తండ్రి. మీరు ఒకసారి ఈ మాటలు వింటున్న మీరు మరి ఈ మాట ఎందుకు తండ్రి ఆలోచన ఇచ్చాడో నాకైతే తెలియదు. ఎవరి కోసం ఆలోచన మాట చెప్పిస్తున్నాడో పలికిస్తున్నాడో నాకు తెలియదు. నేనేదో గొప్పదాన్ని, మీకన్నా నీతిమంతురాలను, మీకన్నా భక్తి గలదాన్నో కాదండి. మీతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. మీరు ఎంత దేవునిలో ఉన్నారో తండ్రికి తెలుసు, నాకైతే తెలియదు. కానీ మీరు ఈ విషయంలో కూడా ఒకవేళ ఎవరో ఒకరు జారిపోతున్నారేమో, తప్పిపోతున్నారేమో, అందుకే తండ్రి హెచ్చరిస్తున్నాడు. అమ్మా ఇదిగో నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు, చేపించుకుంటున్నావు, పక్కనోడితో చెప్పి ప్రార్థనలు పెట్టమంటున్నావు, కానీ ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ మీదే, మీ కుటుంబం గురించే మీరు ఎక్కువ ప్రార్థనలు చేస్తున్నారు, మీ సమస్యల మీదే మీరు దృష్టి పెడుతున్నారు. మరి మీ పొరుగు వారితో మీరు సమాధానంగా ఉండాలి కదా, వారి సమస్యలు కూడా నాయే అని మీరు తీసుకోవాలి కదా. అందుకని తండ్రి మనల్ని సరిచేస్తున్నాడు. అందుకే మన చుట్టుపక్కల వాళ్ళు అన్యులైనా సరే, మేమున్న ఏరియాలో మేమే క్రిస్టియన్స్, అందరూ అన్యులే అయినా సరే అందరూ ప్రేమగా, ఎందుకంటే మనం మాట్లాడే మాటను బట్టే కదా.
మనకి దగ్గర అవ్వాలన్నా దూరం అవ్వాలన్నా వాళ్ళ సమస్యలు వాళ్ళకి పర్సనల్స్ కూడా షేర్ చేసుకుంటారు మనతో. ఎందుకంటే ఆ బాధ చెప్పుకోవాలి అని ఎవరినైతే మనం మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచుతామో, మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రేమిస్తామో వాళ్ళతోనే మనం షేర్ చేసుకుంటాం కదా. అంత తగ్గింపుతో అంత ప్రేమతో మనం ఉండాలి అని తండ్రి చెప్తున్నాడు. వాళ్ళ సమస్యలు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళని, వాళ్ళ ఇంట్లో గొడవలని ప్రతిదీ కూడా మనతో షేర్ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఏదో సమస్య పరిష్కారం చేస్తామని కాదు, ఒక భారం అనేది దిగిపోయిద్దని వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళతో, నేను ఇష్టపడేవాళ్ళు, నేను ప్రేమించే వారితో చెప్తే ఆ భారం అనేది దిగిపోయిద్దని షేర్ చేసుకుంటారు. వాళ్ళు మళ్ళీ ప్రేయర్ చేసుకోరు. ప్రేయర్ చేసుకోమని చెప్పినా కూడా వాళ్ళు సరే చేసుకుంటామమ్మా అంటారు. తర్వాత వాళ్ళ ఇష్టం, మనం చెప్పడం వాళ్ళకి బాధ్యత, మన బాధ్యత వాళ్ళకి చెప్పడం. ఇక వాళ్ళ సమస్యలు, ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పాపం చెప్పి ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ బాధేసిద్ది, అయ్యో ఆంటీ ఏడవకుండా ఆంటీ, నేను ప్రార్థనలు పెడతాను, మీరు కూడా ప్రార్థన చేసుకోండి, ప్రార్థనకే జవాబు వచ్చింది అంటే మీరు బాధపడకండి, మీరు ఈ వయసులో అట్లా బాధపడతాం కరెక్ట్ కాదు, మీరు ఉండండి, ధైర్యంగా ఉండండి, అన్నీ సర్దుకుంటే అని వాళ్ళకి సర్ది చెప్తా తండ్రి ఆ కృప తండ్రి అనుగ్రహించాడండి. నిజంగా నాకైతే అర్హత లేదు, మీకు కూడా ఇచ్చాడు తండ్రి. తండ్రి పక్షపాతి కాడు తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసి తండ్రి కాదు. మీరు గమనించండి, మీరు ఆలోచించుకోండి, మీ గురించి మాత్రమే మీరు ఆలోచిస్తున్నారా? పొరుగు వారి గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారా? ఇరుగు పొరుగు వారితో సిటీలో అయితే మరీ తక్కువ, అంటే పక్కన వాళ్ళతో కలవడం తక్కువ కదా. ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా ఆ బంధువుల వరకే పిలుచుకుంటారు, ఇరుగు పొరుగు వారిది తక్కువ తక్కువ ఏరియాల్లోనే కనపడిద్ది కదా. అలా ఉండొద్దు. మనం ప్రతి వాళ్ళతో కూడా, క్రిస్టియన్సే కావచ్చు, అన్యులే కావచ్చు, అందరితో మనం సమాధానంగా ఉండాలి, ప్రేమతో ఉండాలి. అందరిని మిమ్మల్ని మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళే మీరు ప్రేమిస్తే లాభం ఏముంది? వాళ్ళు భలే ఇదిగా మాట్లాడతారు సిస్టర్, మేము ఎంత తగ్గించుకున్నా కూడా వాళ్ళు భలే మాటలు మాట్లాడతారు, మేము క్రిస్టియన్స్, మేము ప్రార్థన చేసుకుంటామని మళ్ళీ తక్కువ చేసి మాట్లాడతారు అంటారేమో. అయినా సరే తండ్రి చెప్పాడు. తండ్రి ఏం చెప్పాడు? మిమ్మల్ని హింసించే వాళ్ళ గురించి, మిమ్మల్ని హింసించే వారి గురించి ప్రార్థన చేయమని చెప్పాడు తండ్రి. వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేయాలి, మనం ప్రార్థన చేయాలి. మనల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, మనల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో, ఎవరైతే అవమానకరంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే మన మీద పుకార్లు పుట్టిస్తున్నారో వాళ్ళ గురించి మనం వాళ్ళని క్షమించేటట్టు ప్రార్థన చేయాలి. మళ్ళీ వాళ్ళని ఏదో ఒకటి చెయ్యయ్యా, వాళ్ళకి ఏదో ఒక కీడు జరగాలి, వాళ్ళకి ఏదో ఒకటి అవ్వాలి, అలా ఆ ప్రార్థన అసలు అక్కడ దాకా చేరదనుకోండి. మనం అలా చేసినా కూడా వాళ్ళని క్షమించమని తండ్రి ప్రార్థన చేయాలి. అయ్యా ఇదిగో తెలియక అట్లా మాట్లాడుతున్నారు, నిజంగా నేను తప్పు చేస్తుంటున్నాను, క్షమించండి. నా తప్పు లేకపోతే వాళ్ళు నా తప్పు లేదని వాళ్ళు తెలుసుకునే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ తరపు నేను క్షమాపణ అడుగుతా, వాళ్ళకు మాత్రం శిక్ష రానివ్వద్దు, దయచేసి వాళ్ళని క్షమించండి అని వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలంట. ఎందుకంటే అంత గొప్ప సర్వ సృష్టికర్తే వాళ్ళని పోషిస్తున్నప్పుడు మనమెంతండి? మనం అట్లా గట్టిగా కూర్చుంటే కరెక్టేనంటారా?
ఆహా నేను మాట్లాడను, ఆహా నేను వాళ్ళతో సమాధాన పడను, ఆహా నా అసలు వాళ్ళ ఊసే నాకొద్దు అని మనం అనకూడదు. అంత గొప్ప తండ్రి తగ్గించుకొని ప్రేమతో వాళ్ళ మీద కూడా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వాళ్ళ మీద కూడా వాళ్ళకు కూడా వర్షాన్ని కురిపిస్తున్నాడు. అంత గొప్ప తండ్రే వాళ్ళ మీద జాలి పడారు పోనీలే పాప అనుకున్నప్పుడు మనం ఎంత, ఆయన బిడ్డలుగా మనం ఇంకెంత తగ్గించుకోవాలి, ఇంకెంత ప్రేమగా ఉండాలి, ఇంకెంత ప్రేమించాలి, ఇంకెంత మర్యాదగా వాళ్ళతో నడుచుకోవాలి, ఇంకెంత సమాధానంగా ఉండాలి అని తండ్రి చెప్తున్నాడు. మీరు ప్రార్థన విన్నపాలు సమస్యలు పెట్టండి, ప్రార్థన చేద్దాం మన సమస్యల గురించి. మీ పొరుగువారి సమస్యలు కూడా మీరు తెలుసుకోండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి, వాళ్ళకి సమాధాన పడాలి, వాళ్ళకి సర్ది చెప్పండి, ఓదార్చండి, ధైర్యాన్ని ఇవ్వండి. చర్చికి వచ్చే వాళ్ళకే కాదు, ఇంటి ఇరుగు పొరుగు, మన ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురోళ్ళు, వెనక వాళ్ళు, మనతో అందరితో ఇప్పుడు మనం పలకరించి మన మాటను బట్టే కదా ఎదుటోళ్ళు మాట్లాడతారు. మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి ఎదుటోళ్ళు మనకి ఫ్రెండ్ అవ్వాలన్నా శత్రువు అవ్వాలన్నా మాట తీరు మంది అట్లా ఉండాలని తండ్రి చెప్తున్నాడు. మీ శత్రువులను, మిమ్మల్ని హింసించే వాళ్ళ గురించి మీరు ప్రార్థన చేయండి, మీ శత్రువులను మీరు ప్రేమించండి. ఇక్కడ చెప్పాడు తండ్రి, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. మనం అలా చేస్తేనే తండ్రి బిడ్డలమంట. అలా ఎవరైతే చెయ్యట్లేదో నాకైతే తెలియదు, తండ్రి చూస్తున్నాడు. ఎవరితో మరి మీకు వైరం ఉందో, ఎవరితో మీకు శత్రుత్వం ఉందో, ఎవరితో మీకు మరి మనస్పర్ధలు ఉన్నాయో నాకైతే తెలీదు, తండ్రి చూస్తున్నాడు. వాళ్ళతో మీరు ఎప్పుడైతే సమాధాన పడతారో, ఎప్పుడైతే వాళ్ళను క్షమించి వాళ్ళ కోసం మీరు క్షమాపణ అడుగుతారో అప్పుడే మీరు దేవుని బిడ్డల లెక్క. అప్పుడే మన ప్రార్థనకి జవాబు పంపిస్తాడు తండ్రి. అప్పుడు దాకా మనం తండ్రికి కుమారులం కుమార్తెలం కాదంట. నేను చెప్పట్లేదు, ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. మీరు దేవుని బిడ్డలు అనిపించుకోవాలంటే, దేవుని బిడ్డలు అవ్వాలంటే ఖచ్చితంగా ఈ పని చేయాలి. మీ శత్రువుల్ని ప్రేమించాలి, మిమ్మల్ని హింసించే వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఆ చేయమన్న పనులు చేయకుండా వాళ్ళ మీద మీరు ద్వేషం పెట్టుకొని, కోపం పెట్టుకొని, మనస్పర్ధలు పెట్టుకొని, వాళ్ళతో సమాధాన పడకుండా మీ సమస్యలు తీసేయమని నా దగ్గరికి ఎలా వస్తారు? అసలు మీరెవరు? నా బిడ్డలా కాదు కదా. నా బిడ్డలు ఎలా అవుతారు? నేను చెప్పిన పని చేస్తే కదా నా బిడ్డలు అవుతారు మీరు అని తండ్రి మాట్లాడుతున్నాడు మనతో. ఒకసారి ఆలోచించుకోండి. ఎవరైనా ఎంత కఠినాత్ములైనా సరే, మీతో వాళ్ళు ఎంత కఠినంగా ఉన్నా, ఎంత అవమానకరంగా మాట్లాడినా, ఎంత హింసించినా సరే మీరు ఓర్చుకోవాలి. మనం పరలోకమందున్న తండ్రికి బిడ్డలుగా అవ్వాలంటే ఇప్పుడు దాకా అవ్వలేదు. ఈ పని చేస్తేనే అవుతారంట.
కుమారుడై ఉండునట్లు. నిజంగా దేవుని బిడ్డ, నా తండ్రి నాకు, నా తండ్రి ఉన్నాడు నాకు అనే ధైర్యం మనకు రావాలంటే, మన సమస్యలకు పరిష్కారం, మన ప్రార్థనకు జవాబు రావాలంటే ఎప్పుడు మన సమస్యలు కాదు, మీరు ఎవరితోనన్నా గొడవ పడుతున్నారా, ఎవరన్నా మిమ్మల్ని హింసిస్తున్నారా, ఎవరన్నా మిమ్మల్ని దూషిస్తున్నారా, వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేయండి. వారితో మొదట సమాధాన పడండి. ఇక్కడ అదే తండ్రి చెప్తుంది, మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమిస్తే మీకేమి ఫలం కలుగుతుంది? ఇప్పుడు అన్యులు ఉంటారు, వాక్యం తెలియని వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళు పగలు ప్రతీకారాలని అదే పట్టుకొని అలాడుతా ఉంటారు కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల నుంచి. ఫలానా వాళ్ళకి మాకు పడదు అంటే పడదు, ఇక వెళ్ళరు, ఆ ఛాయలకు కూడా వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు చచ్చిపోతున్నా కూడా దగ్గరకు కూడా పోరు, వార్త తెలిసినా కూడా. అది వాళ్ళకి వాక్యం తెలియదు కాబట్టి. కానీ మనం దేవుని బిడ్డలం అనిపించుకోవాలంటే, వాక్యం ప్రకారం నడవాలి అంటే ఇదే. తండ్రి ఏ పని అయితే చేయమంటున్నాడో ఆ పని చేస్తేనే తండ్రి బిడ్డలు అవుతాము. అప్పుడు దాకా అవ్వట్లేదేమో ఒకవేళ మీరు చూసుకోండి. మరి ఎవరితో మీరు సమాధాన పడట్లేదు, ఎవరితో మీరు శత్రుత్వం పెట్టుకుంటున్నారు, ఎవరితో మీరు గొడవలతో ఉన్నారో ఒక్కసారి గమనించుకొని ఆలోచించుకోండి, కూర్చొని ఆలోచించుకోండి. సమస్యల గురించి ఆలోచించొద్దు. ఈ విషయం నా తండ్రి నాకు ఈ మాట నాతో చెప్తున్నాడు అంటే, నేను నా ఆఫీసులో కానీ, నా బంధువుల్లో కానీ, నా స్నేహితులతో కానీ, లేకపోతే ఇంకెవరితోనైనా నేను శత్రుత్వం పెట్టుకున్నానా, ఎవరి మీద నా కోపంగా ఉన్నానా, ఎవరినైనా నేను దూరం పెడుతున్నానా, వాళ్ళతో సమాధాన పడట్లేదా, వాళ్ళు నా అక్కో చెల్లెలో లేకపోతే బయట వాళ్ళు ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే అని గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని వాళ్ళతో మొదట సమాధాన పడితేనే మన తండ్రికి మనం బిడ్డలం లెక్క. లేకపోతే ఆయన బిడ్డలం కాదు, కుమారులై ఉండం, కుమార్తెలై ఉండం, మనుషుల లెక్కే వస్తాం, మన మామూలు అన్యుల లెక్కే మనం. కాబట్టి ఆలోచించుకొని అప్పుడు ప్రార్థనలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మేము దారి తప్పిపోతున్నాం, ప్రార్థనకు జవాబు రావట్లేదని మేము ఆలోచిస్తున్నాం, ఎప్పుడు మా గురించి మేము ఆలోచిస్తున్నామని నా ప్రభా మీకు నచ్చట్లేదేమో, మీ మనసుకి అది కరెక్ట్ కాదనేమో నా తండ్రి. మా హృదయాలు ఎరిగిన దేవా, అమ్మా ఇదిగో ఎందుకు అలాంటి ప్రార్థన చేస్తున్నారు, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తారా? మరి మీ పొరుగువారు, మీ ఇతరులు, మీ బంధువులు, మరి మీకు తెలిసిన వాళ్ళు కూడా సమస్యల్లో ఉండిపోతున్నారు కదా, మరి వాళ్ళ గురించి మీరు ఆలోచించరా తల్లి అని నా ప్రభా మమ్మల్ని ఒక్కసారి నా తండ్రి గద్దించి హెచ్చరిస్తున్న దేవా మీకే స్తోత్రం. అటువంటి హృదయాలు మాకు తీసివేయండి నా ప్రభా. మా పొరుగు వారితో మేము సమాధానంగా ఉండాలి. మమ్మల్ని హింసించే వారి గురించి మేము కన్నీటి క్షమాపణ మేము అడిగి అటువంటి హృదయాలను ప్రభా మాకు అనుగ్రహించండి. మీరెంత గొప్ప తండ్రి నా తండ్రి, మరి మీరే అంత తగ్గించుకొని అంత ప్రేమించినప్పుడు మేమే పాటి వారం నా ప్రభా.
మరి మీరే అందరి మీద మీ సూర్యుని ఉదయింపజేస్తున్నారు, మరి వర్షాన్ని కురిపిస్తున్నారు. అంత గొప్ప తండ్రి మీరే తగ్గించుకున్నప్పుడు మేమే పాటి వారం నా తండ్రి. అటువంటి మీ హృదయాన్ని నా ప్రభా, మీ జాలిగల మనసుని మాకు అనుగ్రహించి మాకున్న కఠినమైన హృదయాలు తీసివేసి మమ్మల్ని హింసించే వారి గురించి మా శత్రువులు కూడా ప్రేమించే హృదయాన్ని, నూతన హృదయాన్ని మాకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.